జనరల్గా మనం చూసుకున్నట్లయితే ద్రాక్షావల్లి, ఆ ద్రాక్షావల్లిలో తీగలు ఆ యొక్క స్టెమ్లో, ఆ యొక్క కాండంలో, ద్రాక్ష కాండంలో నిలిచి ఉంటేనే అవి ఫలిస్తాయి. ఒకవేళ ఆ బ్రాంచ్ ఆ ద్రాక్షావల్లిలో కాకుండా తెగిపోయి పక్కన పడి ఉంటే దానికి ఏమాత్రం కూడా ద్రాక్ష ఫలాలు రావు కదా. ఎందుకంటే ఆ తీగ ఆ ద్రాక్షావల్లిలో లేదు, విడిపోయింది, నిలిచి లేదు, కాబట్టి అది ఫలించలేదు. ఆ విధంగానే మనము కూడా యేసుక్రీస్తు ప్రభువులో నిలిచి ఉంటే మనం ఫలిస్తాం. దేవుడు ఏమంటున్నారంటే ఇక్కడ దేవునితో మనం అనుబంధం కలిగి జీవించకుండా మనం ఎంత కష్టపడినా మనం ఫలాన్ని అనుభవించలేం, ఫలాన్ని పొందలేం. యేసయ్యలో ఎప్పుడైతే మనం పెనవేసుకొని ఉంటామో, అంటు కట్టబడి ఉంటామో, అప్పుడు మనం ఫలిస్తాం. దేవునిలో అనుబంధాన్ని కలిగి మనం ఉన్నప్పుడు మనం ఎక్కువ కష్టపడకపోయినా నువ్వు దేవునిలో ఉంటావు కాబట్టి దేవుడు నిన్ను ఫలించే వ్యక్తిగా మారుస్తారు. దేవునికి స్తోత్రం, దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క వాక్యాన్ని మనం చూసుకున్నట్లయితే చాలా విషయాలు మనకి అర్థమవుతాయి. తీగ ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటే అది బహుగా ఫలిస్తుంది. అలాగే యేసుక్రీస్తు ప్రభువారి వాక్యంలో మనం నిలిచినట్లయితే, వాక్యాన్ని మనం అనుసరించినట్లయితే, వాక్యానుసారంగా మనం జీవించి దేవునికి ప్రార్థించి ఆయనకు విధేయత చూపించి ఆయన మార్గంలో మనం నడిచినప్పుడు మనం ఫలిస్తాం. ఫలించటం అంటే ఈ లోక సంబంధంగా ఫలించటం ఒకటే కాదండి, ఆత్మీయంగా కూడా మనం ఫలిస్తాం. మనం ఆత్మీయంగా ప్రశాంతంగా ఉండగలుగుతాం. దేవునితో మనం ఒక అనుబంధాన్ని కలిగి జీవించినప్పుడు పరలోకాన్ని మనం అనుభవించగలుగుతాం, ప్రశాంతంగా జీవించగలుగుతాం. ఈ రోజుల్లో చాలామందికి మరి అన్నీ ఉంటున్నాయి కానీ ప్రశాంతత ఏమాత్రం కూడా ఉండటం లేదు. కాబట్టి శాంతి సమాధానం నీకు కావాలా? యేసయ్యలో నిలిచి ఉండు, ఆయన వాక్యంలో నిలిచి ఉండు. నువ్వు ఆయనలో నిలిచి ఉన్నప్పుడు ఆత్మీయంగా నువ్వు అభివృద్ధి చెందుతావు. శారీరకంగా కూడా నువ్వు ఈ లోక సంబంధమైనటువంటి మేలులు దేవుని ద్వారా పొందుకుంటావు. అదేవిధంగా ఆత్మీయంగా కూడా నువ్వు ఆశీర్వదించబడతావు. ఆత్మీయతలో నువ్వు ముందుకు సాగుతావు. దేవుని వాక్యానుసారంగా జీవించినప్పుడు పరలోక సంతోషాన్ని నువ్వు పొందగలుగుతావు. దేవుని ఆశీర్వాదాలు నువ్వు పొందగలుగుతావు, నువ్వు దీవించబడతావు. దేవునిలో నిలిచి ఉన్నప్పుడు అనేక మందికి దీవెనకరంగా మార్చబడతావు. అనేక మంది నువ్వు ఉంటే చాలు, ఇతను ఉంటే, ఈ స్త్రీ ఉంటే, ఈ వ్యక్తి ఉంటే, ఈ సహోదరి ఉంటే, ఈ సహోదరుడు ఉంటే మనకి శాంతి సమాధానం కలుగుతుంది, మనకి ఆశీర్వాదం కలుగుతుంది, ఎంతైనా వీరు మనకి అవసరం అనుకునేటట్లుగా దేవుడు నిన్ను నన్ను చేస్తారు, ఎప్పుడైతే నువ్వు దేవునిలో నిలిచి ఉంటావో. కాబట్టి సహోదరుడా, సహోదరి, దేవుడు మనతో మాట్లాడుతున్నారు. మనం దేవునిలో నుంచి వేరై నశించిపోవటం తప్ప వేరేదేమీ లేదు. కాబట్టి దేవునితో ఒక అనుబంధాన్ని కలిగి జీవిద్దాం. యేసుక్రీస్తు ప్రభువులో అంటుకట్టబడి ఎదుగుదాం. ఆత్మీయంగా అన్ని రకాలుగా దేవుని ఆశీర్వాదాలు పొందుదాం. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.